Hi all, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఏం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే మీ పర్సన్స్ నుండి మీ కరెంట్ ఫీలింగ్స్ అనమాట. మీ పైన మీ పర్సన్స్కి మీ మనసులో ఎవరైతే ఏ వ్యక్తి గురించి అయితే చూస్తున్నారో వాళ్ళకి మీ మీద ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు కరెంట్ ఎనర్జీస్. ఈ వీడియో మీరు ఎప్పుడు చూస్తారో అప్పుడు వాళ్ళ ఎనర్జీస్ మీ పైన అలా ఉంటాయన్నమాట. సరేనా? తర్వాత లవ్ మెసేజెస్ చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ ఎనర్జీస్, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. మా వ్యూవర్స్ ఎనర్జీస్, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ కోసం ఎలా ఆలోచిస్తున్నారు, అసలు వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ నుండి అసలు మా వ్యూవర్స్ పైన కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ ఎవరి గురించి అయితే ఈ వీడియో చూస్తున్నారో మా వ్యూవర్స్ ఆ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ మా వ్యూవర్స్ పైన ఎలా ఉన్నాయి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ మా వ్యూవర్స్ పైన మాకు క్లారిటీ ఇవ్వండి universe. Okay, the Tower, the Fool, Four of Wands, Eight of Pentacle, Ten of Swords, the Empress, the Three of Cups, Hanged Man, the Sun, Five of Wands, Four of Swords, the World. ఎక్కువగా మీరు ఇప్పుడు గుర్తుకొస్తుంటే వాళ్ళకి ఎక్కువగా అనిపించే విషయం ఏంటంటే, ఫస్ట్ థింగ్ వాళ్ళు అసలు అయోమయంలో అంటే రెస్పెక్ట్ అంటే చూడండి, మీ బంధానికి మీరు అంటే వాళ్ళ మనసులో యాక్చువల్లీ మీరు ఫస్ట్ గుర్తొస్తే మీరు ఒక మంచి పర్సన్, బ్యూటీలో కానీ ఓర్పులో కానీ, ఏమంటారు అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా అండి, బ్యూటీలో కానీ ఏదైనా ఓర్పులో కానీ ఏదైనా పని మీరు వాళ్ళకి చెప్పే ఏదైనా విషయం ఉంది అని అంటే అది వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. మీలో ఉండే ఓర్పు కానివ్వండి, మీరు చూపించే కేరింగ్, మీరు చూపించే ప్రేమ వాళ్ళకి చాలా చాలా అయితే చాలా గుర్తుకొస్తున్నాయండి. మీరు మీలాంటి మంచి వ్యక్తిని నా చేతులారా నేనే ఎండ్ చేశాను ఈ సిచ్యువేషన్ని, నా వల్లనే చీటింగ్ జరిగింది, ఇలాంటి బెస్ట్ ఒక పర్సన్ని నేను మోసం చేశాను, ఆ రోజు అలా చేయకపోవాల్సింది అనేదైతే వీళ్ళు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి మీ విషయంలో. మీ ఇద్దరి మధ్య ఏదైతే నో కాంటాక్ట్ ఉందో, నో కాంటాక్ట్ జరిగిందో, అసలు దూరంగా ఉన్నారో ఈ విషయానికి చాలా చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఏమంటారు, అమాయకత్వం అని కాదది, రిస్క్ తీసుకోరు కదా, ఫూల్లాగా బిహేవ్ చేశారనమాట. వాళ్ళకి ఆ క్షణంలో ఏం చేయాలో తెలియలేదు. మేబీ ఫ్యామిలీ రిస్ట్రిక్షన్స్ అయి ఉండొచ్చు, లేకపోతే ఎక్స్ట్రా మ్యారీడ్ అఫైర్ అదే ఉంటుంది కదా, వాళ్ళ లైఫ్లో ఉండే ఒక పర్సన్ గురించి మిమ్మల్ని దగా చేసి కొంచెం దూరం పెట్టుండొచ్చండి. ఇక్కడైతే నాకు కరెక్ట్ ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది. ఫస్ట్ థింగ్ అయితే వాళ్ళ దృష్టిలో మీరు ఒక క్యూన్ లాగా అయితే కనిపిస్తున్నారండి. అది ఓర్పులో కానీ, ప్రేమలో కానీ, సహనంలో కానీ, మీరు వాళ్ళకి ఇచ్చే గైడెన్స్లో కానీ, ఏదైనా ఒక విషయంలో ఇలా అని చెప్పే విషయంలో కానీ మీరంటే చాలా మీ పర్సనాలిటీని అయితే ఊహించుకొని చాలా రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారండి. మీరు ఒక మంచి పర్సన్ని నా చేతులారా నేనే చీటింగ్ చేసుకొని నా వల్లనే ఇదంతా ముగిసింది అనేది అయితే ఆలోచిస్తున్నారండి మీ పర్సను. మీరు ఎక్కడైనా కలిస్తే బాగున్ను, ఒకసారి మిమ్మల్ని చూడాలని కూడా వాళ్ళకి అనిపిస్తుందండి. అంటే వేరే వేరే ఫ్రెండ్స్ దగ్గర, వేరే రిలేటివ్స్ దగ్గర మీ గురించి అడిగి తెలుసుకోవడం అలాంటివి కూడా చేస్తున్నారండి. అది మీకు తెలియదు. వీళ్ళ లైఫ్లో అయితే మీ మధ్య ఏదైతే నో కాంటాక్ట్ జరిగిందో ఈ విషయం అయితే వాళ్ళ వాళ్ళ వల్లనే జరిగిందని వాళ్ళకి తెలుసు. ఈ విషయాన్ని అయితే వాళ్ళు చాలా బాగా గుర్తు చేసుకొని అయితే హర్ట్ అవుతున్నారండి, చాలా హర్ట్ అవుతున్నారు. మీరు మిమ్మల్ని మిస్ అవుతున్నారని కూడా చెప్పొచ్చు. మిస్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారనమాట ఈ విషయం గురించి. అసలు నేను ఆ రోజు అసలు ఇది ఏదైతే ఉందో ఈ కనెక్షన్లో జరిగిన ఆ సిచ్యువేషన్, ఆ బ్రేకప్ సిచ్యువేషన్ అనేది వీళ్ళకి గుర్తొస్తుంది. యాక్చువల్లీ చెప్పాలంటే నేను ఏం చేశాను ఏంటి అనేది అయితే వీళ్ళు మిమ్మల్ని మీరు గుర్తు రాగానే వాళ్ళకి గుర్తొచ్చేది నేనే చీటింగ్ చేశాను అనే మీ పర్సన్ అయితే రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని మళ్ళీ కలిస్తే బాగుండు, ఒకసారి చూస్తే బాగుండు, ఒకరికొకరు ఎదురు పడితే బాగుండు అనేది అయితే వాళ్ళకి ఉంది.
అంటే వీళ్ళ పరిస్థితి బ్రేకప్ చేసే అదే మీకు నో కాంటాక్ట్ వచ్చే సిచ్యువేషన్లో వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, ఒక థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వలన, అదే ఫ్యామిలీ రిస్ట్రిక్షన్ వలన అయితే మీ ఈ ఇద్దరి మధ్య గ్యాప్ అయితే వచ్చింది. మీకు తెలియకుండా మిమ్మల్ని అయితే సోషల్ మీడియాలో అయితే వీళ్ళు షో ఆఫ్ చేస్తున్నారండి, ఖచ్చితంగా చేస్తున్నారు. మీరు ఆఫ్లైన్లో ఉన్నారా, ఆన్లైన్లో ఉన్నారా ఏంటనేది అయితే తెలుసుకుంటున్నారు. వీళ్ళకి మళ్ళీ మీ దగ్గరికి అప్రోచ్ అవ్వడానికి చాలా భయంగా కూడా ఉందండి. అంటే చెప్తున్నాను కదా, వీళ్ళ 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 వల్లనే జరిగింది అనేది అయితే వీళ్ళు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీరు ఈ ఈ ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీరు ఎక్కడ వీళ్ళని మర్చిపోయారన్న బాధ కూడా వీళ్ళకు ఉంది. వాళ్ళ లైఫ్ వాళ్ళు సాఫీగా సాగిస్తున్నట్టు కనిపిస్తున్నా వాళ్ళకి లోపలైతే ఈ ఫీలింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. అరెరే మంచి పర్సన్ అయితే మిస్ చేసుకున్నానే, నాకు మంచి చెడు చెప్పే పర్సన్ అయితే వాళ్ళేని అనేది అయితే వాళ్ళకి తెలుసండి. మీ మనసులో ఉండే మీరు ఒక క్రియేటివ్ పర్సన్ అని కూడా తెలుసండి వాళ్ళకి. మీ అంటే ఒక బ్రెయిన్తో ఆలోచించి ఏదైనా ఒక విషయం వచ్చిందనుకోండి, వెంటనే తెలివిగా చాకచక్యంతో మీరు అది బెటర్ చేసే ఆ థింగ్ని బెటర్ చేసేవాళ్ళు అనమాట. అది వాళ్ళకి బాగా ఇష్టం మీలోన. ఎక్కడైనా పార్టీ అంటే ఏదైనా గెట్ టుగెదర్ పార్టీ అనుకోండి, అలా అయినా ఏదైనా గృహప్రవేశంలో కానీ ఎక్కడైనా మీరు కలిస్తే బాగుండు అనేది అయితే వాళ్ళకి గట్టిగా ఈ పాయింట్ అయితే నాకు కొడుతుందండి. ఖచ్చితంగా మీరు ఏ ఫంక్షన్లోనైనా కలుస్తారేమో, మరి ఏదైనా ఫంక్షన్ జరిగితే మీకు మీ చుట్టాల్లో అంటే వీళ్ళు రావాలి, వీళ్ళని ఒకసారి చూడాలి అనే థింగ్ అయితే వీళ్ళకు ఉందండి. వీళ్ళు ఫైనాన్షియల్గా కూడా ప్రాబ్లం ఏదో ఫేస్ చేస్తున్నట్టున్నారు. ఫైనాన్షియల్గా సెటిల్ అయితే ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే మీ మధ్య ఒక ఏదో అంటే మీ ఇంకొకటి చూపిస్తుందండి. ఇప్పుడు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది మీ మనసులో ఉండే వ్యక్తి నుండి ఏదో ఒక సీక్రెట్ అయితే మీకు తెలిసిందండి. అది మీరు అడిగారనమాట. ఇది నాకు ఇలా ఇలా తెలిసింది, ఈ విషయము ఏంటి అనేసి మీరు అడిగారనుకోండి, ఆ విషయాన్ని వాళ్ళేమో తప్పించుకొని ఎక్కడితో ఎక్కడికి బ్రేకప్ చేసినట్టు కనిపిస్తుందండి నాకు. ఒక సీక్రెట్ అయితే వాళ్ళ గురించి మీకు తెలిసింది, ఆ సీక్రెట్ వలన కూడా మీకు బ్రేకప్ జరిగింది అనేది అయితే కనిపిస్తుందండి. ఖచ్చితంగా చాలామంది ఇన్వాల్వ్మెంట్ కూడా అయ్యారు, అంటే మీ మీద చెడుగా చెప్పడం అలాంటివి కూడా చేశారండి. చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారండి ఈ దాంట్లో.
అంటే మీరు కలిసి ఉండే పర్సన్ని వేరే దగ్గర దాచిపెట్టడం అలా చేస్తారు కదా కొందరు, అలా అయినా చేసి ఉండొచ్చు, బంధించవచ్చు. వీళ్ళైతే ఖచ్చితంగా మీ గురించి ఆలోచించడం అయితే మిస్ కూడా అవుతున్నారండి. వీళ్ళు చాలా మిస్ అవుతున్నాడు. ఒక హ్యాపీ మూమెంట్ రావాలి అనేది అయితే వీళ్ళకు ఉంది. మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలో అర్థం కావడం లేదు. ఎందుకంటే మీ హార్ట్ని పెయిన్ చేశారు కదా, వాళ్ళకి వాళ్ళే గొడవ పెట్టుకొని వాళ్ళకి వాళ్ళే వాళ్ళకి వాళ్ళే పై చేయి అవ్వాలని వాదించుకుంటూ మళ్ళీ వస్తే మీరు ఎక్కడ ఒప్పుకుంటారో లేదో అనే భయం కూడా ఉంది. వీళ్ళు కమ్యూనికేషన్ చేయడానికి కూడా భయపడుతున్నారండి. మిమ్మల్ని మర్చిపోయారంటే మర్చిపోలేదు, ఖచ్చితంగా గుర్తు చేసుకుంటున్నారు. అసలు మీ బ్యూటీ కానివ్వండి, ఏదైనా కానీ మీకు అట్రాక్షన్గా అయితే అట్రాక్టివ్గా అయితే ఉన్నారండి. మీరు చెప్పారు ఇది కరెక్ట్ కాదు, ఇలా కాదు, మనం ఈ సిచ్యువేషన్కి తగ్గట్టు ఇలా ఉందామని, కానీ వాళ్ళు ఆ క్షణంలో వినలేదండి. నేను చేసిందే కరెక్ట్ అన్నట్టు ముందుకు వెళ్ళారు. సడన్గా మీకు అసలు ఏమైందో తెలియదు అనమాట. ఆ క్షణంలో అసలు మీకు ఏం జరుగుతుందో కూడా తెలియదు. అది ఆ బ్రేకప్ సిచ్యువేషన్ అనేది వస్తుంది అనేది కూడా వాళ్ళు మీరు ఊహించలేదు. అలా అయితే జరిగింది మీ బ్రేకప్. ఇక్కడ ఎమోషన్స్ అయితే చాలా ఉన్నాయండి. వాళ్ళు మిమ్మల్ని అయితే గుర్తు చేసుకుంటున్నారు, సోషల్ మీడియాలో షో అప్ చేస్తున్నారు. మీ కనెక్షన్ని ఎలా, అసలు మిమ్మల్ని ఎలా మీట్ అవ్వాలా అనేది అయితే వాళ్ళకు ఉంది. కానీ మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది వాళ్ళకి భయం అనమాట. ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే రావాలని ఉంది. చూద్దాము. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ దగ్గరికి వస్తారా? చాలా రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని మోసం చేశారు అని, చీట్ చేశారు అని చాలా రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారు. ఇది ఎండ్ చేస్తే అంటే ఇది ఎండ్ అయిపోయిందేమో, మీరు మర్చిపోయారేమో వీళ్ళని అనేది కూడా వీళ్ళు తలుచుకుంటున్నారు. ఏదైనా డివైన్కి వదిలేశారనమాట. ఈ డెస్టినీ ఎలా కలుపుతుందో చూద్దాము అన్నట్టు. కానీ వీళ్ళకైతే మీరు చాలా గుర్తుకొస్తున్నారండి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్ని కలవాలి అనుకుంటున్నారా? మళ్ళీ కలుస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ మళ్ళీ కలుస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో మాట్లాడి మళ్ళీ కలుస్తారా? క్లారిటీ ఇవ్వండి యూనివర్స్, క్లారిటీ ఇవ్వండి.
చాలా చాలా మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారు అండి. కమ్యూనికేషన్కి అయితే వీళ్ళు మీ పాస్ట్లో ఏదైతే జరిగిందో అంటే అక్కడి నుంచి బయటికి రాలేకపోతున్నారనమాట. ఎందుకు అంటే వీళ్ళే రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు నేను ఇప్పుడు ఇలా వెళ్తే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా, నేను ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అవ్వడం అయితే అవుతున్నారు. మీ దగ్గరికి వస్తారా అంటే ఖచ్చితంగా వస్తారండి. ఒక ఆఫర్ తీసుకొని అయితే వస్తారు మీ దగ్గరికి. మీరు కూడా చాలా చాలా ఆలోచిస్తున్నారండి. మీ దగ్గర మీ చుట్టూ అన్నీ ఉంటున్నాయి, అందరూ ఉంటున్నారు, కానీ మీకు అవేమీ నథింగ్ అనమాట. మీకు ఆ పర్సన్ నుండి కేరింగ్, ఒక మెసేజ్, ఒక కాలు రావాలనేది మీ ఎక్స్పెక్టేషను. దాని గురించే మీరు ఆలోచిస్తూ దిగులుగా ఉంటున్నారు. ఖచ్చితంగా ఆ వ్యక్తి ఆఫర్ ఇవ్వడానికైతే రెడీగా ఉంటారండి. ఖచ్చితంగా ఆ రోజు వస్తుంది. మీరు మీ వ్యక్తి అయితే ఖచ్చితంగా కలుస్తారు. లవ్ మెసేజ్ అయితే చూద్దాము. Universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ నుండి మా వ్యూవర్స్కి కొన్ని లవ్ మెసేజ్లు ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ నుండి మా వ్యూవర్స్కి కొన్ని లవ్ మెసేజ్లు ఇవ్వండి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి కొన్ని లవ్ మెసేజ్లు ఇవ్వండి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ నుండి మా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారో లవ్ మెసేజెస్ ఇవ్వండి. Love cannot be one sided అంటే వాళ్ళే ప్రేమిస్తున్నారు అన్నట్టు ఫీల్ అవుతున్నారు అనమాట. మీ వైపు నుండి ప్రేమ లేదు అన్నట్టు ఫీల్ అవుతున్నారు. We have never only been friends, మనం ఫ్రెండ్స్ మాత్రమే కాదు అంతకు మించి ఎక్కువ అనేది అయితే అంటున్నారు. Happy you will understand me, hope you will understand me. నమ్మకంతో ఉండండి, అంటే మీ పర్సన్ వస్తారు మీ దగ్గరికి అనే నమ్మకంతో ఉండండి, వాళ్ళని అర్థం చేసుకోండి అనేది అయితే చెప్తున్నారండి. వాళ్ళని అర్థం చేసుకోమని చెప్తున్నారు. You are the best thing life has given me. చెప్పాను కదండి, మీలాంటి వ్యక్తి కలవడం వాళ్ళకి ఒక వరం అని అంటున్నారండి. వాళ్ళ లైఫ్లో ఏదైనా బెస్ట్ థింగ్ జరిగింది అంటే అది మీ కలయిక అని అంటున్నారు. చెప్పాను కదా, వాళ్ళు మీకైతే చాలా అట్రాక్టివ్గా అయితే ఉన్నారండి. మీలాంటి బ్యూటీ, మీ బ్యూటీకి కానీ, మీ ఓర్పు, మీ సహనం కానీ, మీరు ఇందాకే చెప్పాను కదా, దానికైతే చాలా చాలా అట్రాక్టివ్గా అయితే ఉన్నారండి మీ పర్సన్. అలాగే జరిగిన మోసానికి కూడా వాళ్ళే చేశారు అని రిగ్రెట్గా, ఈ కాజ్ మొత్తం రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారు. ఎక్కడైనా కలిస్తే ఎదురు పడితే బాగుండు అనేది కూడా వాళ్ళకు ఉంది. These connection give me heart pleasure. అదిగోండి, ఈ కనెక్షన్ని అసలు గుర్తొస్తేనే అతని హార్ట్ అనేది చాలా సంతోషంతో వెలుగుతుందంట. What I am today it's all because of you. నేను ఇలా ఉన్నాను అంటే కారణం అది మీరే అనేది అయితే అంటున్నారు. వీడియో కానీ నచ్చితే like and share, subscribe. Bye.